ఊరు ఊరు తిరగాలే, ఉత్తరాలు వెయ్యాలే, సమాచారం అంతా కూడా పల్లె పల్లె వాకాలే. ఊరు ఊరు తిరగాలే, ఉత్తరాలు వెయ్యాలే, సమాచారం అంతా కూడా పల్లె పల్లె వాకాలే. మేమంతా మేమంతా జమీందారులము, పులిసి కొట్టి కలిపి కొడితే మేధావులము. చల్ ఏంది పోరగాళ్ళు పాటలు పాడుతుండ్రో, ఎప్పుడు ఈ డైలాగ్ ఎక్కడ పోయింది అనుకుంటారా? అవు ఇలా మోత్కూరుకు వచ్చిందా. ఇక పాటలు వింటా ఉంటే ఇంటా ఉంటే ఇనుకుంటా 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 పల్లె పొంటి పోతే ఎట్లా ఉంటుంది? ఉల్లా పోతా ఉంటే పాటలు వస్తూ ఉంటాయి కదా. నాకు కూడా ఇనుకుంటా ఇనుకుంటా నాకు కూడా పాటలు పాడాలని వచ్చింది. ఏదో వచ్చిరా అనుకున్నా పాటలు పాడినా. ఇక అందరు ఎట్లున్నారు అలా మంచిగా ఉన్నారా? ఇగో మళ్ళీ అలా మన ఇక చెప్పిందే ఉంది, స్పందన ఉంది కదా, స్పందించింది. ఇంకా సెల్లే చెప్పిన కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. 10-15 మంది కుటుంబాలంట, ఎంతమంది పాటలు పాడతారంట, మస్తు మంది పాటలు పాడతారంట. గట్లనే మా ఉమక్కని పట్టుకొచ్చినాయి. అలా సూపర్ చూస్తే సైలెంట్గా ఉంది కదా. మన పటాసు నోరెత్తిందంటే పటా పటా వేలుతాయి పటాకులు, తుపాకీ తూటాలు వేలుతాయి. ఎట్లా వేలుతాయి ఏం కథ అని అనుకుంటారా? చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. పల్లె ప్రవీణు ఇక పల్లె పటాసు కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతుంటూ మా ఉమక్కని పట్టుకొచ్చిన ఇలా మంచి పాటలు మంచి ధరువులతోనే వేస్తుందంట. ఎట్లాంటి పాటలు పాడుతుంది ఏందని అంటే నాకు కూడా తెలియదు. మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ పోయినా కూడా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. మా అన్న పండన్న వాడింది కదా, ఎట్లా వాడి నువ్వు చూసినావు కదా. గట్లనే ఎక్క కూడా నేనేం తక్కువనా, చూస్తాం అంతా ఫ్రీ బస్సు కాదు బిడ్డ, మేము ఫ్రీ బస్సులు అయినా కూడా ఏడైనా పవర్ఫుల్గా ఉంటాం అంటున్నారు. అక్క నమస్తే, మంచిగా ఉన్నారా అక్క?
నమస్తే. బాగున్నాం.
పండుగ మంచిగా చేసిరా? పండుగ పొద్దు ఓకే అక్క.
మంచిగానే చేసినాం.
అట్లా డల్లుగా ఉండకురా అక్క, మేము కూడా ఇక్కడ తమ్ముళ్ళు లాంటి వాళ్ళమే కాబట్టి హుషారుగా ఉండాలి. ఎట్లా ఉండాలి? మా అన్న పండన్న ఏదేదో చెప్పి నువ్వేమో గింత డల్లు ఉన్నావేందక్క? ఎగిరి కొడితే మళ్ళీ సాకలైలా మళ్ళీ కనపడాలి మీ దాంట్లో, ఓకేనా?
ఓకే.
సరే అక్క, నువ్వు మస్తు పాటలు పాడతావంట, ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి నీ పరిచయం చేసుకో అక్క.
నా పేరు చేడ ఉమా. నేను చిన్నప్పటి నుంచి దత్తపూడిలో చదువుకున్నాను. ఆ తర్వాత కంచనపల్లి గ్రామం, మండలం అడ్డగూడూరు,
మీ ఊరు ఎక్కడ? ఓకే. ఉండేది? ఓకే. ఇప్పుడు ఉంటున్నది?
యాదాద్రి జిల్లా.
ఓకే అక్క.
ఇప్పుడు ఉండేది కంచనపల్లి గ్రామంలో నేను పనిచేస్తుంటాను హాస్టల్లో.
ఓకే ఓకే, సరే అక్క. మనం మస్తు ముచ్చట్లు పెడదాం. ముచ్చట్లు పెట్టే కంటే ముందు పాటతోని నువ్వు మస్తు పాటలు పాడతావంటే ఒక్కసారి ఒక్క పాటను, ఒక తుపాకీ తూటాను వేలుద్దాము. ఏ పాట పాడదాం మాకు ముందుగా?
గానమా ప్రియ గానమా.
గానమా ప్రియ గానమా పాడతావా? ఇక గానమా ప్రియ పాటతోని పుట్టింది కాబట్టి పాటతోనే మొదలు పెడుతుందంటే ఇక అందరు రెడీగా ఉండుండ్రి. పాడక
గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, గానమా నా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, నిదురని పిలిచే జోల పాట మధురం, అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం.
అమ్మ వినిపించే జోల పాట మధురం.
దాయి దాయి దద్దమ్మను సన్నమామను పిలిచే, ఆ దాయి దాయి దద్దమ్మను సన్నమామను పిలిచే, అమ్మ వింటూ వెన్నెలమ్మ మనసు పులకించెను. గానమా గానమా ప్రియ గానమా మధుర గానమా,
మధు మధుర గానమా.
ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా. గానమన ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా. కిల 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 రామ చిలుక పలుకు ఎంత మధురం, గలగల పారే ఏటి గంతుల సవ్వడి మధురం.
కిల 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 రామ చిలక పలుకు ఎంత మధురం.
గలగల పారే ఏటి గంతుల సవ్వడి మధు. కిల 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 రామ చిలుక పలుకు ఎంత మధురం, గలగల పారే ఏటి గంతుల సవ్వడి మధురం.
కిల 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 రామ చిలక పలుకు ఎంత మధురం. గలగల పారే.
కుహు కుహు కోయిలమ్మ కమ్మని రాగం మధురం, ఆ కుహు కుహు కోయిలమ్మ కమ్మని రాగం మధురం. పరుగున వస్తుంది ఆ పాట విన్న వసంతం. గానమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా. గానమన ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా.
అక్క మస్తు మంచి పాట పాడిరు, పాటతో పుట్టినట్టు, అందుకనే పాటను గానమా ప్రియ గానమా అని అద్భుతమైన గానం పాడిరు. ఇంతకీ ఈ గానం పాడాలని ఎప్పటి నుంచి ఈ గానాలు పాడుతున్నారు, ఎప్పటి నుంచి నేర్చుకున్నారు, ఏం కథ, ఎవరినైనా చూస్తే ఇన్స్పిరేషన్ వచ్చిందా, లేకుంటే మీ అంతటా మీకు పాడాలని ఎట్లా అనిపించింది, ఎప్పటి నుంచి మొదలైంది ఈ యొక్క ఆశ?
నేను చిన్నప్పటి నుంచి మా అక్క వాళ్ళు, మా చిన్నక్కైనా మా పెద్దక్కైనా ఎవరైనా కానీ పాడుతుంటే నాకు ఇట్లా పాట పాడాలని అనిపించింది.
కెమెరా. ఓకే.
అనిపించి మా స్కూల్లో నేను పాడుతున్న ఫస్ట్ ప్రైజ్ నేనే తెచ్చుకునేదాన్ని.
ఏం పాట పాడేటోళ్ళు స్కూల్లో?
గానమా ప్రియ గానమా.
ఆ పాటతో మొదలుపెట్టిరు సో సూపర్
రారనా చిన్ని తండ్రి చిట్టి చేతులు పారాని ఆరలేదు.
అట్లా పాటలు పాడుతుండేవాళ్ళు
అట్లా అట్లా పాటలు పాడుకొని ఇక మా బావ ఇట్లా అట్లనే పాడుతుంటే ఇంకా నేను డప్పు గిట్లా మా బావని చూసుకొని ఇట్లా కొడుతుంటే నేను గిట్లా నేర్చుకునేదాన్ని.
స్కూల్లో. ఓహో! మొత్తానికైతే అన్నీ నేర్చుకుంటా ఒక లైన్‌లో పడ్డరు. సరే, మళ్ళా స్కూల్ ఎంతవరకు చదువుకుర్రు మీరు? స్కూల్ అన్నారు కాబట్టి అడుగుతున్నా.
10th.
10th వరకు చదువు. తర్వాత ఏమైంది మళ్ళా?
తర్వాత ఇక మేము ఐదుగురం అక్కచెల్లెళ్ళం కాబట్టి, ఒక తమ్ముడు కాబట్టి ఆడపిల్లలు ఉన్నారు అనేసి మా తాత ఎమ్మటే పెళ్ళి చేసేవాడు.
ఈ పెద్దోళ్ళు ఎప్పుడు ఇంత ఏజ్ రాకముందే పెళ్లి చేస్తారు, సంసారాలు సాగం చేస్తారు. సరే, ఒకటి అట్లన్నా ఏమనుకోకండి. సో అట్లా మీ పెళ్ళైనాక ఇక అట్లా ఆ విధంగా మళ్ళీ పెళ్ళైనాక ఒప్పుకున్నారా లేదా? పాటలు పాడుతున్నారని తెలుసా లేదా మీ ఆయనకు?
తెలుసు పాటలు పాడుతున్నానని. కాకపోతే ఇక ఏందంటే ఇక నేనే పోలేదు, ఇక ఎమ్మటే వెళ్ళలే నేను.
ఓకే, అవకాశాలు వచ్చినాయి కానీ పోలేదు. సరే. సరే, కానీ మీ ఇంత మంచి గొంతు ఉంది, ఇంత మంచిగా ఉంది, మీ బావగారితో పండు బావతో మళ్ళీ ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా ఇప్పుడు ఎట్లా అవకాశం వస్తే?
ముందుకెళ్ళాలనే కదా ఇక్కడి వరకు వచ్చినా అన్న.
ఓకే ఓకే, బాగుంది. మరి సరే, ఇప్పుడు ఇక ఇట్లా గానమా ప్రియ గానమా అంటున్నాం. మరి ఇట్లా చెల్లెళ్ళను అక్కలను అందరినీ కలుపుకొని కుటుంబము ఐక్యమయ్యే విధంగా కూడా పాటలు పాడతామంట కదా, ఏం పాటలు పాడతావు అక్క చెల్లెళ్ళను కూర్చోబెట్టినప్పుడు?
పారాని ఆరలేదు చెల్లెల.
పారాని ఆరలు గట్టి మాట, పారాని ఆరలే చెల్లెళ్ళ. ఒకసారి మాకు కూడా వినిపిస్తావా?
వినిపిస్తా.
ఒక్కసారి పాడు.
పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా. పారాని ఆరలేదు చెల్లెలా,
అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా,
పారాని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా.
పారాని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా.
విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్నదన దాహం తీరి చావదు.
విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్న ధనదాహం తీరి చావదు.
విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్నదన దాహం తీరి చావదు.
విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్న ధనదాహం తీరి చావదు.
ఒరకట్నపు పోరలతో బుసగొట్టే నాగులివి, ఆడ బ్రతుకునంటుకున్న సీత నాటి జ్వాలలివి. కసిగట్టి కాటేసి ఆ ప్రెనుమంటుల దోచేసి, కసిగట్టి కాటేసి పంటుల దోచేసి ఇండ్ల వాళ్ళు కాటు చేసి ఒళ్ళు తగలబెట్టారా. పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిన్నాయా చెల్లెలా. పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా. అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా.
అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా.
అంటే ఒక అక్క చెల్లెళ్ళ మీద ఇది ఒక సంభాషణ పాట. సో ఈ చెల్లెల్ని ఒక ఇంటికి ఇచ్చినప్పుడు ఆ చెల్లెలి అత్త కోడలు ఈ అత్తగారి ఇంట్లోనా సమస్య.